ఇక్కడున్న మట్టి మొత్తం ఇందులోనే మంచిగా సమానం అనాలండి. ఇందులో ఉన్న మట్టి కూడా అందులోనే సమానం అనాలి. ఎక్కువ అయింది ఇక్కడ పోయాలండి. ఇంకో ఇది బాత్రూమ్, ఇది లెట్రూమ్, ఇది మెట్ల కిందకి వస్తుంది, అది లెట్రూమ్ అవతలండి. అవతల పక్క వచ్చేసి గేట్ అండి. ఇంకా గోడ అవతల కూడా మట్టి ఉంది, అది కూడా ఇందులో పోయాలి. అదంటే రేపు పోస్తాను, కానీ ఈ కుప్పలు అయితే ఈరోజు పోస్తానండి. హాయ్ అండి, welcome back our channel all in one Parijatha. అందరు బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ప్లీజ్ మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. టూ డేస్కి ఒకసారి అయినా లేకపోతే వన్ వీక్కు టూ వీడియోస్ అయినా వస్తాయండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఈ మట్టి అంతా నేనే పరిచానండి. నిన్న ఎర్లీ మార్నింగ్ వచ్చి పరిచాను. ఈ వీడియో కూడా అప్లోడ్ చేశాను, చూడండి. నా ఛానల్ని మాత్రం సపోర్ట్ చేయండి.
eppuducheyyanipanulu కూడా చేయాల్సి వస్తుందండి. మనుషులను పెట్టుకుందామంటే అడ్డికి పావుసేరు అడుగుతుర్రు, ఎన్నో డబ్బులు అడుగుతుర్రండి. అది కొద్ది పని అయింది చూడట్లే, ఎక్కువ పని అయింది చూడట్లేదు. కూలీలను మందలిచ్చే కాలమే లేదండి. అంత మనీ పెట్టలేక ఏం చేయాలి, రోజుకొక రూమ్ అయినా పరుచుకుందామనేసి ఈరోజు ఇదైతే పరుస్తున్నానండి. ఎలా ఉందో వీడియో కామెంట్.
ఇదైతే అయిపోయింది నూకడం. అది మట్టి సరిపోదండి. ఇక్కడ ఎట్లాగో ఇక్కడ ట్రిప్పు ట్రాక్టర్ కొట్టియాల్సి వస్తుంది మట్టి. ఈడ కుప్పు ఉంది, మరి ఇండ్లు ఇండ్లకు చదరంగా ఏం మిగులుతుందో ఏమో చూడాలి.
రోజు కొంచెం రోజు కొంచెం చేసుకుంటున్నానండి. ఒక్కసారి బర్డెన్ కాకుండా రోజు కొంచెం చేసుకుంటే నాకు కూడా ఈజీగా ఉంటుంది, మనీ అనేది సేవ్ అవుతుందండి. మనుషులను పెట్టుకుంటే ఎక్కువ డబ్బులు అడుగుతుర్రు, ఇక వాళ్ళని మందలియట్లేదండి, నేనే చేసుకుంటున్నాను. తొందర ఏముంది, ఒక టెన్ డేస్ అయినా ఇదంతా పరుచుకొని నీళ్ళు పట్టించుకోవాలి మంచిగా మట్టి అణిగేలాగా. అందుకే కొంచెం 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 ఒకసారి నా చేతులు నొప్పి పెట్టకుండా, అలాగే పొక్కులు వస్తాయండి. ఎప్పుడు పట్టని వాళ్ళం పడుతున్నాం కదా పార, మనం అనేది బిర్రుగా పడతాం పార పట్టరాక. పనిచేసే వాళ్ళైతేనేమో బిగుతుగా కాకుండా లూజుగా పట్టుకొని పని చేస్తారు, వాళ్ళు అల్కగా ఉంటుంది పని. ఎప్పుడు ఈ పార పట్టుకొని పని చేయం కదా, ఒక్కసారిగా మనం పని చేస్తున్నామంటే మన చేనులకు మా చే చేతులకైతే తప్పకుండా బొగ్గలు వస్తాయండి. ఇక అలవాటు అయ్యి చిన్న చిన్నగా చిన్న చిన్నగా చేసుకుంటున్నానండి. ఒక్కసారే నూకాలంటే నూకలేను, ఇదంతా ఒక్క రోజులో కంప్లీట్ చేయాలన్నా కూడా చేయలేను. ఎందుకంటే నాకు లీవ్స్ ఉండేయండి. సండే రోజు ఒక రోజే ఖాళీ ఉంటుంది. సండే రోజు అయితే మొత్తం నీట్గా చేసేసుకుంటానండి. ఈ రోజు కొంచెం రోజు కొంచెం చేసుకుంటూ సండే రోజు అయితే పూర్తిగా చేసేసుకుంటాను. ఈ గోడవతల కూడా ఒక హాఫ్ ట్రిప్ దాకా మట్టి ఉందండి. అదంతా ఎత్తుకునే ఎత్తుకునేసరికి కనీసం ఒక హాఫ్ డే పడతట్టుంది. ఎందుకంటే నేనే ఎత్తుకోవాలి, నేనే పోసుకోవాలి. మనుషులన్న ఒక్క మనిషి రమ్మన్నా రావట్లే, ఇద్దరు మనుషులు రమ్మన్నా రావట్లేదు. ఒక మనిషిని రమ్మన్నా థౌజండ్ రూపీస్ అడిగేటట్టున్నారు. ఆడ పని కొంచెమే కానీ అది డబ్బులు అయితే ఎక్కువ అడుగుతుర్రు. ఇక వాళ్ళతోటి చేయించుకోలేక నేనే చేసుకుంటున్నానండి. కొంచెం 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 కొంచెంగా ఒక్కసారి బర్డెన్ పడకుండా.
ఎప్పుడు నా జీవితంలో పార పట్టింది లేదండి, ఇప్పుడేనండి ఫస్ట్ టైము. ఇట్లాంటి పని నేను చేశానా, అంత కూలీలతోటి చేయించుకుందాం అని అనుకున్నాను, కానీ వాళ్ళు అడిగే రేటు భరించలేక ఇక తప్పట్లేదండి, చేసుకుంటున్నాను. మన పనే కదా, మనకు ఒక two thousand three thousand save అయినట్టేను. ఈ మట్టి అంతా నేను మంచిగా నేర్పుకొని సమానం అనుకొని వాటర్ పట్టించుకుంటే మాత్రం అందులో సేఫ్ అయినట్టేనండి. అన్నీ కూలోళ్ళకి పెడదామంటే మన దగ్గర డబ్బులు ఉంటేనేమో ఆలోచించకపోదుము. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మనీ చేసుకొని నేను పని చేయించుకుంటున్నాను, మన దగ్గర డబ్బులు లేక. ఇంకా అట్లాంటప్పుడు మనం కూడా కొద్ది పని చేసుకొని కొంచెం సేవ్ చేసుకుంటే బెటర్ కదా, అందుకే కొంచెం కొంచెంగా చేసుకుంటాను. పని వాళ్ళు మాత్రం మందలిచ్చేటట్టే లేదండి. వెయ్యి అయ్యే కాడ రెండు వేలు మూడు వేలు అట్లా అడుగుతుర్రు. చేసుకొని పని చెయ్యలేము, మనకు టైం లేదనే వాళ్ళము తప్పట్లేదండి మనుషులను పెట్టి చేయించుకోవడము. అదే మనం చేసే వాళ్ళం ఉంటేనేమో ఎవరిని పెట్టుకోకుండా మనమే చేసుకుంటాము. అందుకే ఇక ఆలోచించాను బాగా, ఇప్పుడు తొందర ఏముంది చెప్పు, మట్టి అంతా పరుచుకొని వాటర్ పోయించుకోవడమే కదా. భీములు అయితే అయిపోయినాయి, పిల్లర్లు అయితే లేసినాయి. ఇక మట్టి అనేది కొద్ది కొద్దిగా అనుకోవాను. వాటర్ కూడా ఈ ఎండాకాలం వస్తుంది కదా, వాటర్ కూడా ఉండవి బాగా. కృష్ణా వాటర్ వస్తేనే మాకు వాటర్ అండి, కృష్ణా వాటర్ రాకపోతే వాటర్ కూడా లేవు. మేము హౌస్ పోయించుకున్నాం కానీ వాటర్ కనెక్షన్ ఇచ్చుకోలేదండి. కనెక్షన్ ఇచ్చుకోవాలంటే ఇంక ఇది రిజిస్ట్రేషన్ కావాలి, చాలా టైం పడుతుంది, మనీ లేదు. కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా చేయించుకోవాలి. మన హౌస్లోకి కనెక్షన్ వచ్చి వాటర్ వచ్చిన దాకా జర మనకు వాటర్కి ఇబ్బందేనండి. ఈ పని చేయించేటప్పుడు మాత్రం ట్యాంకర్లు పెట్టుకొని పని చేయించుకుంటున్నామండి. ఒక్క ట్యాంకర్కి వచ్చి థౌజండ్ రూపీస్ అండి. కింద భీములు పోసినప్పుడు ఒకరోజు ట్యాంకర్ పెట్టించుకున్నాము, పైన పిల్లర్లు లేసినప్పుడు ఒకరోజు ట్యాంకర్ పెట్టించుకున్నామండి. టూ డేస్ టూ థౌజండ్ అయిపోయినాయండి. వాటర్ కూడా మనీ పెట్టాల్సి వస్తుందండి. వాటర్ ఉంటేనేమో మనకంత మనీ ఖర్చు కాకపోగాని వాటర్ లేకపోవడం వల్ల వాటర్కి కూడా మనీ కావాల్సి వస్తుంది. ఈ పని వాళ్ళకు బాగా అర్థమైపోయింది. ఎందుకంటే మేము ఉండం కదా ఇంటి దగ్గర, ఏదైనా పని వాళ్ళకే ఇస్తారు. మనం ఎక్కువ అడుగుదాం ఎక్కువ అడుగుదామని బాగా అలవాటు అయిపోయిందండి పనోళ్ళకు. అలవాటు అయిపోయి ఆ వెయ్యి అయ్యే కాడ రెండు వేలు, రెండు వేలు అయ్యే కాడ మూడు వేలు, నాలుగు వేలు ఇట్లా అడుగుతుర్రు. బాగా గమనించినామండి. ఏమన్నా అంటే చేసుకుంటే చేసుకోరు, మేము చెయ్యమనే కాడికి వచ్చి రండి దబాయిస్తుర్రు ఆ కూలోళ్ళు. ఇంకా చేసేది ఏం లేక ఇక నేనే చేసుకుంటాను అనేసి నాదైతే నేనే చేసుకుంటున్నానండి. పక్కన నాలుగు రూములు వచ్చేసి మా మరిదిదండి. ఇక మా మరిది కూలోళ్ళని పెట్టుకుంటాడు, ఆయననే చేసుకుంటాడు, అది తర్వాత విషయం అండి. నాదైతే ఇక ఎక్కువ రూములు ఉన్నది, ఎక్కువ ఉన్న మట్టి మొత్తం తెచ్చుకొని ఇక్కడ పోసుకుంటున్నానండి. ఏదో రెండు రూములు కట్టుకొని నిమ్మలంగా ఉండొచ్చు అని నేను అనుకుంటే ఇది కాస్త డబల్ అయిపోయిందండి. డబల్ కాదు త్రిబుల్ అయిపోయింది. ఈ ఖర్చు ఎలా తట్టుకుంటానో ఏమో నాకేం అర్థం కావట్లేదండి. దిగనైతే దిగినాను కానీ ఇందులో ఇక గెలుస్తానా ఆగిపోతానా అనేది ఇంకంతా భగవాడి చేతిలో, భగవంతుని చేతిలో ఉందండి. ఈ ప్లీజ్ ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్లీజ్ సపోర్ట్ చేయండి, ప్లీజ్ ప్లీజ్.